హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే భూలోకంలోనే అత్యంత శక్తివంతమైన కాటేరమ్మ తల్లి దర్శనం మీకు ఈ వీడియో ద్వారా లభిస్తుంది. అసలు ఒక్కసారి ఈ మర్రి చెట్టును చూడండి. ఈ మర్రి చెట్టు నిండా కొన్ని లక్షల్లో ముడుపులు కట్టారు. అలానే ఇక్కడ భక్తులు వేసిన తాళాలు చూడండి, ఎన్ని వేల సంఖ్యలో ఉన్నాయో. ఎందుకు ఈ మర్రి చెట్టుకి ఇలా ముడుపులతో నింపేశారు? ఎందుకు ఈ గుడికి ఇన్ని తాళాలు వేశారు? అసలు ఏంటి ఈ కాటేరమ్మ తల్లి జీవ చరిత్ర? ఇక్కడ ఎందుకు ఇంత భక్తులు వేలలో లక్షల్లో వస్తున్నారు?
ఇదంతా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు 100% మంచి జరుగుతుంది. నేను
హాయ్ ఫ్రెండ్స్, ఈ కాటేరమ్మ తల్లి గుడి దర్శనం కోసం నేనైతే విజయవాడ నుంచి బెంగళూరుకి అయితే బయలుదేరాను. మనకి బెంగళూరు సమీపంలో హాస్కోట్ అనే ప్రాంతంలో, అక్కడ నుంచి మనకి కంబళీపుర విలేజ్ దగ్గర ఈ కాటేరమ్మ తల్లి గుడి అయితే ఉందన్నమాట. ఈ గుడి ఎంట్రన్స్ లో మనం చూసుకోవచ్చు పార్కింగ్ ఏరియా అనమాట. చాలా పెద్ద పార్కింగ్. మేము వచ్చేసరికి మార్నింగ్ 8:30 అయింది. ఇక్కడ 8:30కే చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. సో నేనైతే వచ్చి రాగానే నేను ఇక్కడ దర్శనం చేసుకుని వెంటనే భోజనం అయితే చేశాను. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా ఉందన్నమాట. భక్తులకు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడైతే ఉంటారనమాట. మనం ఇక్కడ గుడిలో ఎంట్రన్స్ లో వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని విఘ్నేశ్వర స్వామికి దండం పెట్టుకుని ఇక్కడ నుంచి అయితే మన దర్శనం వైపు మనైతే ప్రయాణం చేయాలన్నమాట. దర్శనం వైపు అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలి.
సో ఇక్కడ
చూసారు కదా కాటేరమ్మ తల్లి విగ్రహం. అసలు ఏంటి ఈ కాటేరమ్మ తల్లి? ఈ కాటేరమ్మ తల్లి చరిత్ర ఏంటంటే, కాటేరమ్మ తల్లి 300 సంవత్సరాల క్రితం ఈ మర్రి చెట్టులో కొలువు తీరింది. ఈ మర్రి చెట్టుకి 9 వారాలు 9 ముడుపులు చెల్లిస్తే చాలు మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ ప్రతి అమావాస్యకు పౌర్ణమికు ప్రత్యేక పూజలు హోమాలు జరుగుతాయి. ప్రపంచంలోనే అతిపెద్దదైన కాటేరమ్మ తల్లి విగ్రహం ఇక్కడే కడుతున్నారు. హైట్ వచ్చేసి 252 అడుగులు, వెడల్పు వచ్చేసి 175 అడుగులు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్నది కూడా వెడల్పేనమాట. అంటే అమ్మవారి పీఠం ఎంత ఎత్తులో ఉందో చూడండి, చాలా బాగుంది కదా. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ప్రతి అమావాస్యకు పూజలు హోమాలు అయితే చేస్తూ ఉంటారు. సో మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే నేను స్క్రీన్ మీద అయితే వాళ్ళ హెల్ప్ లైన్ నెంబరు అలానే అడ్రస్ కూడా ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు అంటే ఈ గుడి ప్రాంతానికి అయితే రావచ్చు అనమాట. నేనైతే అంటే మేము కూడా ముడుపు అయితే కట్టేశాను. ఫస్ట్ వారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా మిగిలిన 8 వారాలు కూడా మన ముడుపులు అనేది మనం చెల్లిస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనమాట. ఇక్కడ చాలా మంది ఆంధ్ర నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, కేరళ నుంచి, చాలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది అయితే వస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఇక్కడ కొంతమంది భక్తులను అయితే అడిగి చూశాను. వాళ్ళకంతా మంచే జరుగుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తున్నారని చెప్పారు. సో నేను కూడా విజయవాడ నుంచి చాలా దూరం నుంచి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్క పూజా కార్యక్రమం పాల్గొనాలని చెప్పేసి చీకటి పడ్డా కూడా ఇక్కడే వెయిట్ చేశాను అనమాట. ఇక్కడ జరిగిన పూజలు హోమాలు దగ్గరుండి చూసి మరి వెళ్ళాను. ఇక్కడ నుంచి మనకి బస్ అయితే అవైలబుల్ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు హాస్కోట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి నాకైతే విజయవాడ బస్సులు అయితే 24 అవర్స్ అవైలబుల్ ఉంటాయన్నమాట. నా మళ్ళీ ఈ గుడి నుంచి తిరుగు ప్రయాణం చేస్తున్నప్పుడు కడుపు నిండా భోజనం అయితే చేశానన్నమాట. ఇక్కడ నిత్యం అన్నదానం అయితే జరుగుతుంది. మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయ్యో మీరు ఇది తెచ్చుకోవాలి అది తెచ్చుకోవాలి ఇంటికాడ నుంచి అని ఆ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. అది కూడా ఫ్రీగానే దొరుకుతుంది. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ నేను పెద్ద గురువు గారిని కలిశాను. ఆ గురువు గారిని కలిసిన తర్వాత, స్వామి ఇక్కడ ఏంటి ఈ గుడి చరిత్ర ఏంటి, ఇక్కడ ఎందుకు ఇంత లక్షల్లో ముడుపులు చెల్లిస్తున్నారు, ఎందుకు ఈ గుడికి అలా తాళాలు బిగిస్తున్నారు అని అడగ గురువు గారి మాటల్లోనే విందాం.
అని పూర్తి వివరాలు ఆ
సో
నిజమేనా? ఇక్కడ మనం అంటే ఏమేమి నెరవేరుతాయి, మన మొక్కులన్నీ నిజంగా నెరవేరుతాయి అన్నట్టు?
నమస్కారము. శ్రీ క్షేత్రము అమ్మా శక్తి పీఠము బెంగళూరు గ్రామాంతర హొసకోట కంబళీపురము కెంపాపురం అనే జోడి గ్రామములో జోడి మర్రి చెట్టులనే ప్రసిద్ధి అవుతున్నట్ల ఈ ఒక పుణ్యక్షేత్రము సరిసుమారు 352 సంవత్సరాల 350 సంవత్సరాల ఇతిహాసం ఉన్నట్ల ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడ నమ్మికము, ఎవరో చెప్పేది చేసేది కాదు మెయిన్.
హ్మ్.
ఇక్కడ నమ్మికము, ఆ భగవతి ఆ జగన్మాత ఆ కాటేరమ్మ తల్లి మీద ఎంత నమ్మకం పెట్టి ఇక్కడ వచ్చి వాళ్ళ సమస్య చెప్తే వాళ్ళ సమస్యకి అనుగుణమైనట్ల మంత్రం ఇస్తాము.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రానికి అనుగుణమైనట్ల ప్రదక్షిణలు ఉంటాయి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క తర మంత్రము, ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క తర ప్రదక్షిణలు ఉంటాయి.
హ్మ్.
ఆ ప్రదక్షిణల్ని ఈ ఒక పూర్ణఫలము అంటే ఈ హరకేకాయ అంటే దొరుకుతుంది.
హ్మ్.
ఈ ఒక పూర్ణఫలమని చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు చేసి ఆ మర్రి చెట్టుకి ఎవరు 9 వారాలు 9 ముడుపులు కడతారో వాళ్ళ సమస్య, వాళ్ళు ఏ సమస్యకి ఒక ముడుపు కట్టింటారో ఆ సమస్య 9 వారాల లోపల 100కి 1000% రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పడానికింత ఇక్కడ వచ్చేట్ల భక్తాదుల్ని మీరు ఎవరినన్నా కానీ మీరు అడిగితే మీకు ఆ భక్తాదుల నోట్లోనే మీకు దాని రిజల్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంతా ఒక శక్తి ఉన్నట్ల ఒక పుణ్యక్షేత్రం ఇది.
అంటే 9 వారాలు కంటిన్యూగా రావాలి.
9 వారాలు రావచ్చును, లేదా 5 అమావాస్యలు పౌర్ణమిల్ని కలుపుకొని రావచ్చును.
హ్మ్. ఆహా! ఓకే.
వాళ్ళకి ఎలా వీలుంటే అలా వచ్చి వాళ్ళ ఒక పూర్ణ ఫలాన్ని అమ్మకి అర్పించాలి.
వేలో
9 ఏళ్ళు కట్టాలంటే ఆ జోడి మర్రి చెట్టుల మధ్యన నవదుర్గేల ప్రతిష్టాపన అయింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ నవదుర్గేలకి మానవ తొమ్మిది దేవతలకి 9 ఫలాలు అర్పించుతారు.
ఓకే.
మనం ఎంత భక్తిగా చేస్తే, ఎంత శ్రద్ధగా, ఎంత నమ్మకం పెట్టి ఆ తల్లి మీద నమ్మకం పెట్టి చేస్తామో అంత స్పీడ్గా, అంత ఈ తొందరగా మన సమస్యల పరిహారం అవుతుంది.
పరిష్కారం.
మన సనాతన ధర్మం మీద మనకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన ధర్మం మీద మనకు నమ్మకం ఉండాలి. అప్పుడు మనం ఏది చేసినా కూడా అది 100కి 1000% రిజల్ట్ వస్తుంది. అట్లా ఒక శక్తి ఉన్నది శక్తి క్షేత్రం ఇది. ఇక్కడ ప్రతి అమావాస్యకి మహాప్రత్యంగిరి యాగం నడుస్తుంది. ఏంపా యాగం అంటే మనిషికి ఉండేట్ల నరదృష్టి, భూత ప్రేత బాధలు, శత్రువుల బాధలు, ఇతర శత్రువుల బాధలు, ఆరోగ్యంలో సమస్య, కుటుంబ సమస్య, వ్యవహారంలో తొందరలు, ఒక్కటి కాదు మనిషికి ఉండేట్ల అన్ని సమస్యలకి ఆ మహాయాగంలో పరిహారం దొరుకుతుంది. ఇక్కడ యాగం అయిన తర్వాత అమ్మది వాగ్దానం ఉంటుంది. మీరు భగవంతుని ఎవరు డైరెక్ట్గా చూసేదానికి కాదు. ఇక్కడ అమ్మ ఒక ఉత్సవ విగ్రహాన్ని ఆ ఒక అమ్మని ఏమో ప్రశ్న అడిగితే మీకు ఆ సమస్య పరిహారం అవుతుంది అంటే అమ్మ కుడి భాగానికి ఇస్తుంది, లేదంటే ఎడమ భాగానికి ఇస్తుంది. మీరు డైరెక్ట్గానే అమ్మ దగ్గర మీరు మీ సమస్యని చెప్పుకోవచ్చును. అలాంటి ఒక పవర్ఫుల్ క్షేత్రం ఇది.
అంటే మన సమస్య తీరుద్దా లేదా మన ఇక్కడే తెలిసిపోతుంది, చెప్పేస్తుంది.
ఆ అమ్మ ఇమ్మీడియట్లీ చెప్పేస్తుంది.
ఓకే,
అంత పవర్ఫుల్ క్షేత్రం ఇది. మీరు ఒక్కసారి వచ్చి ఈ క్షేత్ర దర్శనం చేస్తే ఇక్కడ ఎంత నిజమో ఎంత అబద్ధమో అనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ నిత్య అన్నదాసోహము, వచ్చి పోయడానికి బస్సు ఫెసిలిటీ, ప్రతి ఒక్కటి సైతము ఇక్కడ మీకు అంత అన్ని అనుకూలాలు ఉంటాయి.
అవైలబుల్గా అనుకూలంగా
మీరు వెనక్కి చూస్తూ ఉండొచ్చును. అమ్మది మహాప్రత్యంగిరి దేవిది 252 విగ్రహము పని నడుస్తూ ఉంది. ఇక్కడ విగ్రహము పని నడుస్తూ ఉంది.
ప్రతిష్ట.
ఇప్పుడు ఏమి కనిపిస్తా ఉంది అది మరి పీఠము మాత్రమే. పీఠము మీద 252 అడుగుల విగ్రహము నిర్మాణం అవుతా ఉండేది. ఇది మన విశ్వానికే, ఇది మన ప్రపంచానికే, మన భారతదేశంతో ఒక కొడుగే, ఇది ఒక గిఫ్ట్ అనొచ్చును. ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరు సైతం భాగ్యులు కావచ్చును. ఈ కలియుగంలో నడిచేట్ల అనాచారాలు, మన ధర్మం మీద నడిచేట్ల దౌర్జన్యాలు, ప్రతి ఒక్కటికిను ఈ తల్లి ఉత్తరం చెప్తుంది.